రామాంజనేయులు గారు మరి ఈ కార్యక్రమానికి వచ్చి మరి ఇంతమంది పెద్దల సమక్షంలో మరి వికలాంగులకు ఈ పరికరాలు ఏర్పాటు చేసి ప్రభుత్వం తరఫున అందజేస్తున్నందుకు ఆయనకి ప్రతి ఒక్క విషయంలో కూడా కేర్ తీసుకొని హాస్పిటల్ కావచ్చు, ఎండిఓ ఆఫీస్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, అన్ని విషయాల్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉండి మేము చెప్పిన విషయాలు కూడా వెంటనే స్పందించి ఆయన ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆయనకి మనం మన శాసనసభ్యులుగా ఎన్నుకున్నందుకు ఆయన మన పట్ల చేసిన ప్రేమకి మేమంతా సంతోషిస్తూ ఆయనకి అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రీతమ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారికి, ఎండిఓ గారికి, పీడీ గారికి, జనసేన కోఆర్డినేటర్ నాగేశ్వరరావు గారికి, మండల పార్టీ అధ్యక్షులు శివరాం ప్రసాద్ గారికి, ఇక్కడ అన్ని గ్రామాల నుంచి ఇచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రజాప్రతినిధులకి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం మనం డిజేబుల్డ్ పీపుల్కి మన ప్రభుత్వం అన్ని విధాల సహాయం చేయడానికి గతంలో మన ప్రీతమ శాసనసభ్యులు గారి ద్వారా ఇక్కడ ఒక క్యాంప్ ఏర్పాటు చేసుకొని వారికి కావలసిన పరికరాలన్నింటినీ కూడా ఒక రిప్రజెంటేషన్ తీసుకొని వారందరికీ కూడా ఈరోజు అందరికీ పంపిణీ చేయాల్సి ఉన్నా కానీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ముఖ్యంగా పెద్ద వయసు వారి వారికి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా వారికి కూడా అందరికీ ఆ రోజు ఎవరైతే అర్హత ఉండి ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా మరలా అన్ని పరికరాలు అందుతాయి. ఎవరు కంగారు పడడానికి పని లేదు. ఎందుకంటే మన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి చిత్తశుద్ధితో పనిచేసే ప్రభుత్వం, దానికి అనుగుణంగా ఇక్కడ మనకి ప్రతి కార్యక్రమంలో ఏదో చెప్తున్నారని కాకుండా ఒక నిబద్ధతతో పనిచేసే శాసనసభ్యులు వారు మనకి ఉన్నారు కాబట్టి ఎప్పటికప్పుడు ఆయన పర్యవేక్షణలో ఏమేం కావాలి ప్రజలకి, మనం ఏ విధంగా చేస్తే ప్రజలు ఇబ్బందులు కలగకుండా ఉంటారని చెప్పి మన శాసనసభ్యులు వారు ఆలోచిస్తుంటారు. కాబట్టి వారందరికీ మరొక్కసారి అందరూ కృతజ్ఞతలు తెలియజేయాలి. రాబోయే రోజుల్లో మరలా ఇట్లాంటి క్యాంపులు మరలా మరలా ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో రాష్ట్ర మన కార్పొరేషన్ ద్వారా కూడా కొన్ని సౌకర్యాలు, అదేవిధంగా వారికి వాహనాలు కూడా ఇప్పించడానికి మన శాసనసభ్యులు వారు ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తున్నారు. అప్పుడు ఇంకా మరిన్ని సదుపాయాలు వారికి, ఎందుకంటే సమాజంలో మనం తెలుసో తెలియకో చేసిన తప్పుల వల్లే కొంతమంది ఇటువంటి యాక్సిడెంట్ల వల్ల కొన్ని వాళ్ళ అవయవాలు కోల్పోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దేవుడి చిన్న చూపుతో కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయి. అది మన చేతిలో లేదు కాబట్టి వారి పట్ల మనం ఎంతో దయతో ప్రేమతో సమాజంలో వారిని ఒక ప్రత్యేక స్థానం కల్పించాలి. వారికి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గతంలో ఏ ప్రభుత్వం లేనంత పెన్షన్ని మన దివ్యాంగులకి ఏర్పాటు చేశారు. మంచం మీద అసలు లేని వారికి పదిహేను వేలు. ఇది రాష్ట్ర కాదు దేశ చరిత్రలోనే ఒక అద్భుతమైన ముఖ్యమంత్రి గారి ఆలోచనలతో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేసిన ఒక గొప్ప నిర్ణయం. ఈ కార్యక్రమాల గురించి శాసనసభ్యులు గారు మీకు అన్ని వివరంగా చెప్తారు కాబట్టి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన అధికారులందరికీ అన్ని విధాలుగా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులకి, పత్రికా సోదరులందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.